హాయ్ హలో అండి, welcome back to A J fashions. నా పేరు శ్రవంతి అండి. మేము ఉండేది బెల్లంపల్లిలో. నేను ఫైవ్ ఇయర్స్ నుంచి ఆన్లైన్ బిజినెస్ అయితే చేస్తున్నాను. రీసెంట్లీ నేను ఓన్ స్టాక్ తెచ్చి యూట్యూబ్లో వీడియోస్ చేయడం అయితే జరుగుతుంది. చాలా మంచి రెస్పాన్స్ అయితే వస్తుందండి. ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది నన్ను బాగా సపోర్ట్ చేస్తున్నారండి. వాళ్ళందరికీ పేరు పేరున చాలా చాలా thanks అండి. అంటే అందరూ కామెంట్స్ ఇస్తున్నారు, అలాగే ఆర్డర్స్ కూడా మంచిగా వస్తున్నాయండి. చాలా చాలా thanks అందరికీ పేరు పేరున చెప్తున్నాను. నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఈరోజు నేను చూపిస్తున్న శారీస్ వచ్చి నేను కట్టుకున్నాను కదా, ఇదే అండి డోలా సిల్క్ శారీ అండి. దీనికి బార్డర్లో ఇలా జరీ కడ్డీ బార్డర్, అంటే గ్యాప్ బార్డర్ అంటారు కదా, ఇప్పుడు చాలా ట్రెండింగ్. ఇక్కడ ఇలా వచ్చి ఇదంతా సీక్వెన్స్ వర్క్ అండి, లైన్స్ లాగా వచ్చింది. ఆల్ ఓవర్ శారీ ఇలా వస్తుంది. లీవ్ చేస్తే ఇలా కనిపిస్తుంది, ఫ్రిల్స్ వేసుకుంటే ఇలా ఉంటుందండి. చాలా అంటే చాలా లైట్ వెయిట్గా ఉంది శారీ, చాలా బాగుంది. క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉందండి, మంచి క్వాలిటీ, ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఇందులో కలర్ ఎయిట్ కలర్స్ అయితే ఉన్నాయండి. ఇది సింగిల్ కలర్, ఇది ఒక కలర్ అండి. నెక్స్ట్ కలర్ వైన్ కలర్ అండి. బార్డర్ ఇలా వచ్చింది, పైన చిన్న బార్డర్ వచ్చి కిందకి ఇలానే సేమ్ శారీలో ఉన్న బార్డర్ అయితే రావడం జరిగింది. చిన్న చిన్న ఫ్లవర్ బూటాస్ అయితే వచ్చాయి. పళ్ళు పాటు ఇదండి, చాలా బాగుంది ఈ కలర్ కూడా. నేనైతే కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసి ఇప్పుడు చూపిస్తున్నాను. గ్రీన్ అండి, డార్క్ గ్రీన్, చాలా బాగుంది ఇది కూడా. క్వాలిటీ అయితే చాలా బాగుంది, అసలు ఎంత లైట్ వెయిట్గా ఉందో శారీ వచ్చి. సేమ్ దీనికి కూడా బ్లౌజ్ ఇలా వచ్చింది. ఇది పళ్ళు పాట అండి.
నెక్స్ట్ కలర్ వచ్చి బ్లాక్ అండి. బ్లాక్ చాలా మందికి ఫేవరెట్ ఉంటుంది. నాకు కూడా చాలా చాలా ఇష్టం అండి బ్లాక్ కలర్. చూడండి, బ్లాక్ కలర్ ఎంత బాగా కనిపిస్తుందో. సింగిల్ శారీ కూడా కొరియర్ చేయడం అయితే జరుగుతుందండి. All India courier facility available ఉంది. ఇంకా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఎవరైనా బుక్ చేసుకున్న వాళ్ళకి షిప్పింగ్ ఫ్రీ ఇవ్వడం అయితే జరుగుతుంది ఇప్పటి నుంచి. న్యూ ఇయర్ ఆఫర్ అనుకోండి ఇది. Other countries fifty rupees pay చేయండి అదర్ స్టేట్స్ అయితే. నావీ బ్లూ అండి ఇది కూడా. సిఓడి మాత్రం ఉండదండి, ప్లీజ్ మరీ మరీ చెప్తున్నాను, సిఓడి ఉందా అని అడగకండి. మీరు పేమెంట్ చేసిన తర్వాత మాత్రమే ఐటమ్ అనేది డిస్పాచ్ చేయడం అయితే జరుగుతుంది. ఇది కూడా చాలా బాగుందండి శారీ. నెక్స్ట్ కాఫీ కలర్ అండి ఇది. సేమ్ అన్నింటికి బ్లౌజ్ ఇలాగే వస్తుంది. Six ninety nine free shipping అండి sarees ప్రైస్. ఏ శారీ కావాలన్నా మీకు స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ నెంబరు డిస్ప్లే అవుతుంది కదా, దానికి మెసేజ్ చేయండి, రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుంది. ప్లీజ్ ఆల్రెడీ తీసుకున్న వాళ్ళు మీ రివ్యూస్ కామెంట్స్లో చెప్పండి ప్లీజ్, వేరే వాళ్ళకి సపోర్ట్ అవుతుంది. తీసుకోవడానికి వాళ్ళు డౌట్ పడుతుంటారు కదా. కాఫీ కలర్ బాగుంది ఇది కూడా. అన్నీ సింగిల్ పీసెస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. ఎవరికైనా నచ్చితే చాలా ఫాస్ట్గా ఆర్డర్ అయితే చేసుకోండి. ఇది చాలా రేర్ కలర్ అండి, సిమెంట్ కలర్ అంటారు కదా, యాష్. చాలా బాగుంది ఇది.
ఏ కలర్ కలర్ అదే బాగుందండి, అన్నీ మంచిగా కనిపిస్తున్నాయి. నా కలెక్షన్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే కలెక్షన్ ఎలా ఉందో ఒక మెసేజ్ అయితే చేయండి నాకు కామెంట్స్లో. టైంపాస్ క్వరీస్ అయితే చేయకండి ప్లీజ్. కన్ఫామ్గా తీసుకునే వాళ్ళు మాత్రమే మెసేజ్ చేయండి, టైం వేస్ట్ చేయొద్దు. ఇది మెరూన్ కలర్ అండి, చాలా బాగుంది ఇది కూడా. చూసారు కదా అండి నా కలెక్షన్. నా కలెక్షన్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి ఇంకా మీ ఫ్రెండ్స్కి ఇంకా రిలేటివ్స్కి. కలెక్షన్ ఎలా ఉందో ఒక కామెంట్ అయితే చేయండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తానండి, all India courier facility. Sarees price అయితే గుర్తుంది కదా, six ninety nine free ship A P and Telangana వాళ్ళకి. అదర్ కంట్రీ అదర్ స్టేట్స్ అయితే మాత్రం ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా పే చేయాల్సి వస్తుంది. డిటీడీసీలోనే పంపిస్తాను. Thank you for watching.